పురాణాల ప్రకారం భక్త సంరక్షణార్థం శ్రీ మహావిష్ణువు అనేక అవతారాలు ఎత్తిన సంగతి మనకు తెలిసిందే. మహావిష్ణువు భక్తి సంరక్షణార్థం దశావతారాలు ఎత్తాడు. అందులో మూడవ అవతారమే వరాహ అవతారం. విష్ణుమూర్తి వరాహ అవతారాన్ని ఎత్తడానికి గల కారణాలు ఏమిటి, ఎవరి కోసం ఆ విధంగా వరాహ అవతారం ఎత్తవలసి వచ్చింది అనే విషయం గురించి ఇక్కడ తెలుసుకుందాం. ఒకరోజు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం సనకసనందాది మహర్షులు వైకుంఠానికి చేరుకుంటారు. వైకుంఠ ద్వారపాలకులైన జయ విజయులు స్వామివారి దర్శనానికి అది సరి అయిన సమయం కాదని వారిని లోపలికి పంపించడానికి అనుమతించరు. దీంతో ఆగ్రహానికి గురి అయిన ఋషులు ద్వారపాలకులైన జయ విజయులను ఏ స్వామివారి సన్నిధిలో అయితే ఉన్నామని గర్వపడుతున్నారో అతని సేవకు దూరం అవుతారని శపించారు. ఈ విషయం తెలుసుకున్న మహావిష్ణువు జయ విజయులతో, మహామునుల శాపం మీరరానిది. నా పట్ల మిత్రభావంతో ఉండి 7 జన్మల తరువాత తిరిగి వైకుంఠం చేరుకుంటారా, లేక నాతో శత్రుత్వం పెంచుకొని నా చేతిలో మరణించి 3 జన్మలకు తిరిగి వస్తారా అని అడుగగా జయ విజయులు స్వామివారి కోసం 3 జన్మలే కోరుకుంటారు. ఈ విధంగా జయ విజయులు స్వామివారి పట్ల ఉన్న భక్తిని చూసి చలించిపోయిన మునులు ఎలాగైనా తమను మన్నించమని స్వామివారిని వేడుకుంటారు. ఆ విధంగా మునుల శాపం వల్ల జయ విజయులు భూమిపైన హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడిగా అవతరిస్తారు. హిరణ్యాక్షుడు రాక్షసులకు రాజై విష్ణువును ఎదుర్కొని జయించడానికి కంకణం కట్టుకుంటాడు. హిరణ్యకశిపుడు విష్ణువును కవ్వించే ఘోర కృత్యాలు చేసి ఏకంగా భూమిని దొర్లించుకుపోయి రసాతల సముద్రంలోనికి తోశాడు. భూమి రసాతలం అడుగున మునిగిపోవడంతో భూదేవి విష్ణువుని తలచి తనను ఉద్ధరించమని మొరపెట్టుకుంది. ఈ నేపథ్యంలో బ్రహ్మదేవుడు నిర్వహిస్తున్న యజ్ఞం నుంచి ఉద్భవించిన అవతారమే వరాహ అవతారం. వరాహ అవతారం మెరుపు వేగంతో రసాతలానికి పరిగెత్తింది. ఆ విధంగా రసాతలానికి చేరుకున్న భూమిని తన కొమ్ములతో ఎత్తి సముద్రం నుండి బయటకు తీశాడు. అదే సమయంలో హిరణ్యాక్షుడు వరుణుడిపై దాడి చేసి పోరాటానికి పిలిచాడు. వీరాది వీరుడవైన నీవు నాతో కాదు, రసాతలం నుంచి భూమిని బయటకు వేసిన యజ్ఞవారాహంతో అని వరుణుడు అన్నాడు. ఆ విధంగా హిరణ్యాక్షుడు వారాహంతో యుద్ధంలో పోటీ పడతాడు. చివరకు వారాహంలో ఉన్న విష్ణుమూర్తి తన కొమ్ములతో పొడిచి చంపుతాడు. ఈ విధంగా స్వామివారి వరాహ అవతారం ఎత్తడానికి కారణమని పురాణాలు చెబుతున్నాయి.